పల్లవి అయితే తన ఇయర్ రింగ్స్ బయట ఒక అతనితో తెప్పించుకుంటూ ఉంటుంది. ఇక అతనైతే తన ఇయర్ రింగ్స్ తెస్తూ ఉంటాడు. ఇక అందరి ముందు మేడం పల్లవి గారు ఎవరు అని అంటే నేనే అని చెప్పి తన దగ్గరికి వెళ్ళి ఇయర్ రింగ్స్ తెచ్చుకుంటుంది పల్లవి. ఇక ఆ ఇయర్ రింగ్స్ తీసుకొని సరే మీరు వెళ్ళండి అని చెప్పి అతన్ని పంపించేస్తుంది. ఇక అతను వెళ్ళాక ఇయర్ రింగ్స్ పట్టుకొని అయితే అవని కాస్త తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఇప్పుడు చెప్పాక అన్న ఇయర్ రింగ్స్ అన్నా కదా, ఇవ్వ నా ఇయర్ రింగ్స్ జ్యువెలరీ సెట్ అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటుంది. అలా పల్లవి అయితే అవని దగ్గరికి వెళ్ళి తన ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తూ ఉంటుంది. అలా చూపించగానే అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇగో తన పల్లవి ఇయర్ రింగ్స్ సెట్స్ ఉన్నాయి కదా ఇంకేంటి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా అవని అయితే ఆ రెండు ఇయర్ రింగ్స్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని కాస్త చూసి పల్లవి చాలా పొగరుగా దీని పొగరు ఎలాగైనా అణచాలి, పెద్ద తెలివైంది అనుకుంటుంది అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఆ ఇయర్ రింగ్స్ చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏం మాట్లాడాలో తెలియక అలా బిత్తరపోతూ ఉంటుంది అవని. ఇక పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు మాట్లాడవేంటక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నా ఇయర్ రింగ్స్ గురించి అడిగారు కదా, ఇవ్వండి నా ఇయర్ రింగ్స్. ఎర్ర చీర కట్టుకుందల్లా నా పెళ్ళమే అన్నట్లుగా నాలాంటి ఇయర్ రింగ్స్ అక్కడ దొరికితే నేనే హత్య చేసినట్లుగా, నేనే అంత చేసినట్లుగా, ఏమో సేమ్ జ్యువెలరీ ఉండొచ్చు, అది మీకు తెలియందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటక్క ఎంత దీనిగా నా మీద నింద వేసే ముందు ముందు వెనక ఆలోచించాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే అవని షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. నా ఇయర్ రింగ్స్ పోసు రాలిపోయిందని బయటకి ఇచ్చాను, ఇప్పుడు తెప్పించుకున్నాను, ఏంటంట అడగగానే చూపించలేదని పెద్ద రచ్చ చేస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక అక్షయ్, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక పల్లవి అయితే అవనిని నానా మాటలు అంటూ ఉంటుంది. ఏంటక్క ఇప్పుడేం మాట్లాడవు, ఇయర్ రింగ్స్ ఒక్క ఇయర్ రింగ్ పట్టుకొని నన్ను హంతకురాల్ని చేసేసావు అని చెప్పి అందరి ముందు నానా మాటలు అంటుంది పల్లవి అవనిని.